ఈరోజు మనం అరిటాకు అనే కథ మనం తెలుసుకుందాం. ఈ మధ్య చెన్నైకి కొంతమంది వెళ్ళినప్పుడు కంచికి వెళ్ళి వస్తున్నారు. వాళ్ళకి బాగా ఆకలేసింది. ఓ హోటల్ దగ్గరకు వెళ్ళారు. మధ్యాహ్న సమయం అయింది. హోటల్లో భోజనం తయారైంది. వడ్డించటానికి రెడీగా ఉంది. వివిధ రకాల వంటలు కూడా వేడివేడిగా ఉన్నాయి. వీళ్ళకి బాగా ఆకలి మీద ఉన్నారు. మరి ఆకలి మీద ఉన్న వాళ్ళు వచ్చి కూర్చొని టమాటా బాత్ తీసుకురమ్మని సర్వర్కి చెప్పారు. అప్పుడు ఆ సర్వరు అప్పుడు హోటల్ మేనేజర్ వచ్చి కాసేపు ఆగాలని మర్యాదగా చెప్పాడు. ఎందుకు అని అతన్ని అడిగారు. దానికి అతను ఏం చెప్పాడో వినండి. అరిటాకులు రావటానికి పది నిమిషాలు పడుతుంది అని చెప్పాడు. చెప్పగానే వీళ్ళకి బాగా ఆకలి మీద ఉండటం వల్లేమో చిర్రెత్తుకొచ్చింది. ఏ ప్లాస్టిక్ ప్లేట్స్ లేవా ఏంటి మీ దగ్గర అని కటువుగా అడిగారు. అప్పుడు ఆ హోటల్ యజమాని, క్షమించాలండి, ఆ ప్లాస్టిక్ ప్లేట్స్ మా దగ్గర లేవు కాబట్టి అరిటాకులు రాగానే మీకు అందులోనే టొమాటో బాత్ ఇస్తాము, దయచేసి ఓపిక పట్టండి అని చాలా వినయంగా చెప్పాడు. చిన్న హోటల్ అయినా చాలా శుభ్రంగా ఉంది. అందులో చుట్టుపక్కల దగ్గరలో ఏ హోటలు లేదు. అందువల్ల చేసేదేమీ లేక అలాగే కూర్చున్నారు. కాసేపటికి అరిటాకులు వచ్చినాయి. రాగానే వాళ్ళకి వేడివేడి టమాటా బాత్ సర్వ సర్వరు సర్వ్ చేశాడు. వాళ్ళు తింటూ ఉన్నారు. అప్పుడు హోటల్ యజమాని వాళ్ళ వైపు వచ్చాడు. అతనితో మాటలు కలిపారు వీళ్ళు. అరిటాకులు లేకపోతే ఏమైంది, ఇప్పుడంతా ప్లాస్టిక్ ప్లేట్లు వచ్చాయి కదా, పైగా అవి రేటు కూడా తక్కువే కదా, మీరు అరిటాకులోనే వడ్డిస్తున్నారు, దానికి కారణం దానికి ఏము ఏమై ఉంటుంది అని అడిగారు వాళ్ళు. నిజమే, మీరు చెప్పినట్లు ప్లాస్టిక్ ప్లేట్లు చాలా చవకే అరటి ఆకులతో పోలిస్తే, కానీ ఆ ప్లాస్టిక్ ప్లేట్లలో తింటే రకరకాల జబ్బులు వస్తున్నాయని చెప్తున్నారు కదా. నేనేమి పెద్దగా చదువుకోలేదండి, మంచి చెడ్డలు ఎవరైనా చెప్తే తెలుసుకోవటం తప్ప. అందువల్ల కొన్ని మంచి విషయం తెలి మంచి విషయాలు తెలుసుకున్నప్పుడు మనం ఆచరించాలి కదా. అందులో అన్నీ మంచిగా ఉన్నవి తింటేనే రోగాల బారిన పడుతున్నారు. నా హోటల్కు వచ్చేవాళ్ళు ధనవంతులు కాదండి, లక్షల్లో రోగాలకు ఖర్చు పెట్టడానికి. వారు ఆరోగ్యంగా ఉంటేనే కదా మా హోటల్కి వచ్చేది, వారి వలనే కదా నా కుటుంబం బ్రతుకుతోంది.
ఏదో కొంతమందికైనా ఉపాధి కలిగేది వారి వల్లే కదా. అలాంటప్పుడు నేను నా పదార్థాలను వారికి అరిటాకుల్లోనే పెట్టడం మంచిది అనిపించింది. పైగా అరటి ఆకుల్లో వేడి పదార్థాలు పెట్టినప్పుడు ఆ ఆకులోని ఔషధ గుణాలు వారికి మంచి చేస్తాయని ఎవరో చెప్తే విన్నాను. నాకు ప్లాస్టిక్ ప్లేటు వాడితే మహా అంటే మూడు వందలు మిగులుతాయేమో, ఆ డబ్బుతో కోటీశ్వరుణ్ణి కాలేను కదా. అందుకే కాస్త రేటు ఎక్కువైనా నేను అరటి ఆకులే వాడతాను. మీరు బాగుంటేనే కదా నేను బాగుంటాను అంటూ ఆప్యాయంగా మరింత కొసరి కొసరి వడ్డించాడు ఆ యజమాని. నిజంగా వాళ్ళకి ఆశ్చర్యం వేసింది. చెడిపోయిన పదార్థాలని కూడా మంచి వాటిలో కలిపేసి ప్లాస్టిక్ ప్లేట్లో వడ్డించే చాలా పెద్ద హోటల్ వాళ్ళు ఉన్న ఈ రోజుల్లో ఇతని ముందు వాళ్ళు చాలా చిన్నగా కనిపించారు వాళ్ళకి. అతని సహృదయానికి నిజంగా మనస్ఫూర్తిగా అభినందించి సంతృప్తిగా బయటకు వచ్చారు. ఎంతమంది హోటల్ యజమాని ఇలా ఆలోచిస్తున్నారో చెప్పండి. నిజంగా ఆ హోటల్ యజమాని అభినందనీయుడు కదా. మనము సాధ్యమైనంత వరకు అరిటాకులో భుజించడాన్ని అలవరుకుందాం అలవరుచుకుందాం, మన ఆరోగ్యాన్ని కాపాడుకుందాం అని ఈ కథ ద్వారా ఏ వ్యాపారం చేసే వాళ్ళైనా ఎంత నిజాయితీగా ఉండొచ్చు, ఎంత ధర్మంగా ఉండొచ్చు, ఎంత ప్రేమ దయతో ఉండొచ్చు చక్కగా చెప్పారు. ప్రతి దానిలోనూ స్వార్థం చూసుకుంటే ఇవన్నీ ఉండవు. నిస్వార్థంగా ఆలోచిస్తే మంచి అంతా దాంట్లోనే ఉంటుంది. మరి అందరి బాగు చూశాడు, తన బాగు కొంచెం తనకి ఎక్కువ ఖర్చు అయినా అందరూ బాగుంటేనే నా బాగు అనుకున్నాడు. అలా అనుకున్నవాడే మహనీయుడు. మన బాగే బాగు, ఎవరి బాగు మనకు అక్కర్లేదు అనుకున్నవాడు వాడు మానవుడు కూడా కాదు ఒక రకంగా. అందుకని ఈ హోటల్ యజమాని మరి వాళ్ళు అంత విసుగ్గా ఉండి మాట్లాడిన వాళ్ళు విషయాన్ని తెలుసుకుంటే ఏదైనా అర్థమవుతుంది. ఏ విషయం కారణం తెలుసుకోకుండా మరి విసుక్కుని చేస్తే లాభం ఏముంది? తర్వాత వాళ్ళే ఎంతో అభినందించారు, అర్థం చేసుకున్నారు, ఆనందించారు, ఆశ్చర్యపోయారు. మరి అంతటి వాళ్ళు ఉండరు అని కూడా వాళ్ళు అనుకున్నారు. అందుకే అందరిలో అంత మంచి పేరు తెచ్చుకున్న జన్మే జన్మ అంటారు. అలా.
ఒక్క మంచి పని చేస్తే ఎంతమందికి మంచి జరుగుతుందో, వాళ్ళకి ఎంత మంచి జరుగుతుందో ఒక్కొక్క విషయం వింటుంటే మనకి ఎంతో అర్థమవుతుంది. సర్వే జనా సుఖినో భవంతు. సమస్త సన్మంగళాని భవంతు. శుభం.